हमारे बीच कर जो भी दो दो हमारे जो पुराने बात की तिलावत करना

पेपर डालते थे गरम एकल मिटा कर पेपर में भी उसी पर बड़ा को बनना अच्छे से अच्छे साइंटिस्ट तो अच्छे से डॉक्टर और वकील वो अच्छे से अच्छे आंकर हो जाए कुछ में भी उसी का इन्हा को भी ఆత్మీయులు గతంలో శాదా నెల దగ్గర వాళ్ళ ఆఫీస్ కూడా ఉంది నాకు బాగా తెలుసు కూడా ఒక నెల కూడా కాలేదు అనుకుంటాను వారి పుట్టినరోజు హరికుల్ల గారి పుట్టినరోజు ఇక్కడే మన దగ్గరనే ఇక్కడే చేసుకు బిజినెస్ చేస్తాడు ఆ అబ్బాయిది పుట్టినరోజు సందర్భంగా కూడా వాళ్ళ ఆశీస్సులు అబ్దుల్లాకు ఉండాలని చెప్పి అభిమానాన్ని మనమంతా చప్పట్ల ద్వారా అబ్దుల్లాకు శుభాకాంక్షలు తెలుపుకుంటాం పెద్దోళ్ళు ఆశీర్వాదుల కోసం కూడా ఆయన సేవ చేయాలని నేను తప్పున్నాను చెప్పుడు కూర్చో ఇంకా ముందుకురా కుమారి ఇంత ఢిల్లీకి వచ్చండి అక్కడే ఉన్నాడు అబ్బాయి బెడ్ ఇస్తున్నాడు ఆ అబ్బాయి అయితే దేవులు అర్థం చేయిందాక ఎంతో ఉంటుంది మనసులో దేవులు అయితే వస్తుంది తప్పకుండా అన్నా కాదు ఒక సైడ్ వెళ్ళండి ఇంకా ముందుకురా ముందుకురా బంట నువ్వు వస్తావ్ అరే మిలేదా ఎత్తాల ఎందుకా ఆశవాడివండి అందరికీ నమస్కారం ఈరోజు యువ నాయకుడు బి అబ్దుల్లా గారి జన్మదినం వేడుకల్లో ఒక భాగం బుచ్చర్ స్ట్రీట్ అప్పర్ ప్రైమరీ స్కూల్లో విద్యార్థులకి ఈరోజు నోట్బుక్స్ అయితే ఏమి కలర్ పెన్సిల్ కొన్ని డ్రాయింగ్ బుక్స్ బ్యాగ్స్ అవి పంపిన కార్యక్రమం జరిగింది అదేవిధంగా ఉర్దూ ఉర్దూలకు అక్కడ బెడ్ పళ్ళు ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది ప్రతి సంవత్సరము ఈ యువ నాయకుడు అబ్దుల్లా ఇదే విధంగా సేవలు చేసుకొని జీవిస్తూ అందరినీ అయితే ఏమి పిల్లోళ్ళకి అయితే ఏమి వాళ్ళకు ఎటువంటి అవసరాలను పడితే కూడా సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను అదే విధంగా ఈరోజు చాలా గొప్ప రోజు అబ్దుల్లా గారికి ఎందుకంటే అయినా ఒక సర్వీస్ స్టార్ట్ చేయడం అనేది చాలా మంచిది ఎవరైనా కానీ ప్రతి ఒకరు జన్మజన్మకి పిల్లలతో సహా పెద్దోళ్ళతో కూడా ఆశీర్వాద్ తీసుకొని వాళ్ళు మంచి కార్యక్రమం చేస్తే దేవుడు వాళ్ళు కూడా మంచిగా చూస్తారని నేను భావిస్తున్నాను అదేవిధంగా ఈరోజు పిల్లలకి అయితే ఏమి పెద్దోళ్ళు అయితే ఏమి అందరినీ ఒక సేవా మాదిరిగా వాళ్ళందరినీ ఫ్రూట్స్ బ్రెడ్ చాక్లెట్స్ స్కూల్స్లో పంపిణీ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఇదే కాదు నిధీనిగా నాకు పెద్ద ఎత్తుగా చేయాలని నేను కోరుకుంటున్నాను